ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కాశీ గంగా నది ఒడ్డు. ఈ నది ఒడ్డున కేదారేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది. ఇక్కడ కేదార్ఘాట్ అని పిలుస్తారు. ఈ కేదార్ఘాట్ దాటి మనం కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే అక్కడ మనకి చింతామణి గణపతి స్వామివారి ఆలయం, మీరు ఇప్పుడు చూస్తున్న ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ లంబోదర గణపతి అని నామంతో పిలుస్తూ ఉంటారు. ఈయన చింతామణి గణపతి స్వామివారి దేవాలయం. ఇక్కడ దేవాలయం చాలా అద్భుతమైన మూర్తి లోపల మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల అనేక శివలింగాలు, ఇంకా గణపతి మూర్తులు, గణపతి అనేక రకాలైనటువంటి మూర్తులు, ఫోటోలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. మనకి గణపతుల్లో ప్రత్యేకించి 16 గణపతులు, అలాగే 21 గణపతులు, 32 గణపతులు ఉన్నాయి. అందులో సుముఖ గణపతి, కపిల గణపతి, లంబోదర గణపతి. ఈ లంబోదర గణపతిని ఇక్కడ చింతామణి గణపతిని పిలుస్తారు. విఘ్నరాజ గణపతి, ధూమకేతు గణపతి, ఫాలచంద్ర గణపతి, వక్రతుండ గణపతి, హేరంబ గణపతి, ఏకదంత గణపతి, గజకర్ణ గణపతి, వికట గణపతి, గణాధిప గణపతి, గణాధ్యక్ష గణపతి, గజానన గణపతి, శూర్పకర్ణ గణపతి, స్కంద పూర్వజ గణపతి, మహాగణపతి అనే నామాలతోటి మనం విశేషంగా పూజ చేస్తూ ఉంటాం. ఇందులో ఇప్పుడు చెప్పిన లంబోదర గణపతి నామంతో ఈయన ఇక్కడ చింతామణి గణపతి నామధేయంతో పిలువబడుతూ భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యం కూడా స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు విశేషంగా గరికపత్రితో చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి శుద్ధ చవితి, అలాగే బహుళ చవితి, ఈ పర్వదినాల్లో స్వామివారికి విశేష అర్చనలు, అభిషేక పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారు ఎప్పుడూ కూడా సింధూరం అలంకరించబడి సింధూర వర్ణంతో, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్వామివారు ఎప్పుడూ అలా సింధూర వర్ణంతో అద్భుతమైనటువంటి అలంకారంతో మనకు దర్శనం ఇస్తూ ఉంటారు. చింత అంటే మనలో ఉండేటువంటి ఏదైతే ఇబ్బందికరమైనటువంటి చింత ఉందో ఈయన దర్శనం చేయడం వల్ల అదంతా తొలగింపచేసి విజయాన్ని కలగజేస్తాడు. అంచేత విజయాన్ని ఇచ్చేటువంటి ఈ చింతామణి గణపతి స్వామివారిని ఇక్కడ భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహం వలన వారిలో ఉండేటువంటి చింతలన్నీ కూడా పోగొట్టుకుని సమస్త విఘ్నాలు కూడా తొలగింప చేసుకుని ఆ చింతామణి గణపతి స్వామివారి దర్శన భాగ్యం చేత సమస్త విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో ఉంటారు. విద్యార్థులకు విద్య, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు ఎవరు ఏ రంగంలో ఎవరు ఏదైతే వారి వారు చేస్తున్నారు. వారి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి పొందడానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ చింతామణి గణపతి స్వామివారిని భక్తులు దర్శనం చేసుకుని ఆయన కృపకు పాత్రులవుతూ ఉంటారు. కాబట్టి ఈ కాశీనగరంలో ఉన్నటువంటి ఈ చింతామణి గణపతి స్వామివారి ఆలయాన్ని మీ అందరికీ కూడా చూపించి ఆ స్వామివారి అనుగ్రహంతో మీలో ఉన్న చింతలన్నీ కూడా పోగొట్టుకుని సర్వజనులు కూడా సమస్త విఘ్నాలు కూడా తొలగి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఆ చింతామణి గణపతి స్వామి వారి యొక్క ఆలయాన్ని మీకు ఇప్పుడు చూపించడం జరిగింది. స్వస్తి, శుభం భూయాత్.